రుద్రాక్ష ధారణ చాలా పవిత్రమైనది. చక్కటి అనుకూలతని శారీరకంగా మానసికంగా కలిగిస్తుంది. మరి రుద్రాక్షల్లో ఎన్నో రకాలున్నాయి. అందులో చతుర్ముఖి రుద్రాక్ష కూడా చాలా ప్రధానమైనది, విశిష్టమైనది. ఈ చతుర్ముఖ రుద్రాక్ష ధారణ ద్వారా ఏర్పడేటువంటి ప్రయోజనాలు, దాని యొక్క విశిష్టత, Antaryam పరిశీలిద్దాం. చతుర్ముఖి రుద్రాక్ష బ్రహ్మస్వరూపం. దీన్ని బ్రహ్మరుద్రాక్ష అని అంటారు. దీన్ని ధరించడం ద్వారా బ్రహ్మజ్ఞానం ఏర్పడుతుంది. వేదశాస్త్ర పండితుడుగాను ప్రజారంజకుడుగా కూడా ఈ రుద్రాక్ష ధరించడం ద్వారా ఉత్తమమైనటువంటి విద్యలు ఏర్పడుతూ ఉంటాయి. జ్ఞాన విద్య ఏర్పడుతుంది. ఈ రుద్రాక్ష ధరించడం ద్వారా స్మరణ శక్తితో పాటు బుద్ధి చాతుర్యం కూడా పెరుగుతుంది. ఈ రుద్రాక్ష ధారణ వల్ల తేజోవంతమైనటువంటి కళ్ళు, కంఠంలో మాధుర్యం కూడా పెరుగుతుంది. ఆకర్షణ కూడా పెంపొందింప చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో లోటు రాదు. మంచి ఆరోగ్యాన్ని కూడా పెంపొందింప చేసుకోవటానికి ఈ చతుర్ముఖి రుద్రాక్ష ఉపయోగపడుతుంది. ఇబ్బందులు దరిచేరవు. అలానే ధారకుని కుటుంబం ఎల్లవేళలా కూడా ఆనందం కలిగి సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా ఇది ధరించినటువంటి వారు విద్యావేత్తలైనట్టయితే శాస్త్రవేత్తలుగాను, రచయితలుగాను, అలాగే సంపాదకులుగా కూడా, మేధా సంపన్నులుగా కూడా, కళాకారులుగా, విలేకరులుగా అపరమైనటువంటి మేధా సంపన్నులై వారు ఎన్నుకున్నటువంటి రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. బుధవారం నాడు కనుక శివాలయంలో ఈ రుద్రాక్షని అభిషేకం చేయించి ధరించినట్టయితే బుధుడి యొక్క అనుగ్రహం ద్వారా మేధాశక్తి ఏర్పడుతూ ఉంటుంది. చతుర్ముఖి రుద్రాక్షకి గ్రహాధిపతి బుధుడు. బుధుడు అనగా వ్యవహారిక విషయాల్లో తెలివైనటువంటి బుద్ధిని ప్రసాదించడానికి అనుగ్రహమైనటువంటి గ్రహం బుధగ్రహం. కాబట్టి ఈ రుద్రాక్ష ధారణ ద్వారా బుధుడి యొక్క అన్ని అనుకూల పరిస్థితుల్ని కూడా మనం సాధించుకోగలుగుతాం. ఇది చతుర్ముఖ రుద్రాక్ష వల్ల ఏర్పడేటువంటి ప్రయోజనాలు, Antaryam, దాని యొక్క విశిష్టత.